ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. మరియు మీకందరికీ క్రిస్మస్ పండుగ యొక్క శుభాకాంక్షలు ముందుగా తెలియచేస్తూ ఉన్నాను. దూత ఎలిజబెత్ కు మరియు జకర్యాకు చెప్పినటువంటి మాటలు, The angel words to Elizabeth and Zechariah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జెకర్యా యాజకుడు. ఆయన యొక్క యాజకత్వపు పనిని చేసేటటువంటి వంతు ఆయనకు వచ్చినప్పుడు ఆయన మరి అన్ని సిద్ధం చేసుకున్నాడు. లూకా 1:8 తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్లి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ఆ వంతు వచ్చినప్పుడు 10వ వచనము, ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడ్డాడు. సో జెకర్యా యాజకుడు కాబట్టి ఆయన యొక్క క్రమము చొప్పున మరి దేవునికి మరి ఆయన యాజక ధర్మాన్ని చేసే సందర్భములో ఆయన మరి అన్ని సిద్ధం చేసుకున్నాడు. మరి అన్ని సిద్ధం చేసుకుని ధూపవేదిక దగ్గరికి వెళ్ళగానే ఆ పక్కనే మరి అక్కడ ఒక దేవుని దూత ఆయనకు కనబడినట్టు మనం చూస్తూ ఉన్నాం. 11వ వచనం, ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడయ్యను. ఆ దూతను జెకర్యా ఎప్పుడైతే చూచాడో మరి జెకర్యా భయపడినట్టు మనం చూస్తూ ఉన్నాం కదండి. వెంటనే 13వ వచనంలో, అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును అనేటటువంటి మాట చెప్తూ ఆ పుట్టబోతున్నటువంటి యోహాను ఎలాంటి వాడవుతాడో 14వ వచనంలో వర్ణిస్తాడు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తల్లి గర్భం నుండి పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండినవాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభు వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టునకును అవిధేయులైనటువంటి నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క శక్తియు ఆత్మయు గలవాడై ముందుగా వెళ్ళుచు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. జెకర్యా ఎలిజబెతు వారు చాలా భక్తిపరులు, ఎలిజబెతు గొడ్రాలు. మరి ఆయన వంతు వచ్చినప్పుడు ఆయన ధర్మాన్ని ఆయన చేసేటప్పుడు దూతను చూడటం, భయపడిన సందర్భంలో ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక మంచి చక్కటి వర్తమానాన్ని ఎలిజబెత్కు జన్మించబోయేటటువంటి యోహాను యొక్క పుట్టుకను గురించి చెబుతూ ఆయన ఎలాంటి వాడవుతాడో, ఏ ఏ గుణాలుంటాయో, ఆయన బాధ్యతలేమిటో ఇవన్నీ కూడాను జకర్యాకు చక్కగా వివరించాడు. యోహాను పుట్టిన తర్వాత అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు. ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తు మన కొరకు మన హృదయములలో మన నిమిత్తమై కదండి ఈ భూమిపైన జన్మించిన క్రీస్తును బట్టి మనము సంతోషిద్దామా? ఆనందముతో ప్రభును మహిమపరుద్దామా? ఈ యొక్క జకర్యా ఎలిజబెత్తులు వారికి కుమారుడు యోహాను పుట్టినప్పుడు వారు ఎంతగా ఆనందపడ్డారు. ఆయన ఎలాంటి గొప్పవాడయ్యాడో మనము ఈ మాట ద్వారా మనకు అర్థమైపోయింది. అంతకంటే గొప్పవాడైన సృష్టికర్త అయినటువంటి క్రీస్తు నీ నా కొరకు జన్మించినటువంటి క్రీస్తుని గురించి మనము సంతోషపడి ప్రభువును మహిమపరిచేవారిమై ఉండాలి. అలా ఉండునట్లు పరిశుద్ధాత్మదేవుడు సహాయము చేయనుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.